radhika subramaniam నిజంగా అమ్మాయి అయితే ఎంత బావుంటుంది మచ్చా. రాధిక ఒక మనిషి కాదు, A I personality. Collective Artists Network అనే కంపెనీ ఆమెను క్రియేట్ చేసింది. రాధిక ఇండియా కల్చర్, హిస్టరీని ఎక్స్ప్లోర్ చేసే వర్చువల్ పర్సనాలిటీ. ఇంగ్లీష్, తమిళంలో తన స్టోరీలు షేర్ చేస్తుంది. చాలామందికి ట్రావెలింగ్ చేయాలని ఉంటుంది. సమయం దొరికినప్పుడల్లా కొత్త ప్రాంతాలను చుట్టేసి రావాలని అనిపిస్తుంది. అయితే చాలా తక్కువ మందికి మాత్రమే ఈ కోరిక నెరవేరుతుంది. మనీ, టైం, ఇతర సమస్యలతో చాలామంది ట్రిప్లు వాయిదా వేస్తూ వస్తుంటారు. కాని రాధిక అలా చేయలేదు. ఆమె క్షణాల్లోనే ఇండియా అంతటా ట్రావెల్ చేస్తోంది. అదెలా అంటారా? మీ ప్రశ్నకు సమాధానం తెలియాలంటే ఇండియాలో మొట్టమొదటి ఏఐ బేస్డ్ ట్రావెల్ ఇన్ఫ్లుయెన్సర్ అంటే ఏఐ ఇన్ఫ్లుయెన్సర్ రాధికా సుబ్రహ్మణ్యంను కలవాలి. రాధిక ఒక మనిషి కాదు, A I personality. Collective Artists Network అనే కంపెనీ ఆమెను క్రియేట్ చేసింది. రాధిక ఇండియా కల్చర్, హిస్టరీని ఎక్స్ప్లోర్ చేసే వర్చువల్ పర్సనాలిటీ. ఇంగ్లీష్, తమిళంలో తన స్టోరీలు షేర్ చేస్తుంది. radhika subramaniam ఎవరు? రాధిక నిజమైన వ్యక్తి కాదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి క్రియేట్ చేసిన డిజిటల్ క్యారెక్టర్. ఇండియాని తిరిగి చూడ్డానికి తన కార్పొరేట్ జాబ్ని వదిలేసిన జెన్జీ సోలో ట్రావెలర్ లాగా ఆమెను రూపొందించారు. బిజీగా ఉండే నగరాల నుంచి మారుమూల గ్రామాల వరకు రాధిక స్థానిక సంప్రదాయాలు, ఆహారం, అక్కడి ప్రత్యేకతల గురించి షేర్ చేస్తుంది. ఇంగ్లీష్, తమిళం రెండూ మాట్లాడుతూ ఎక్కువ మంది ఫాలోవర్లను రీచ్ అవుతోంది. Collective artists network founder మరియు గ్రూప్ సీఈఓ విజయ్ సుబ్రహ్మణ్యం ఇండియా డాట్ కామ్తో మాట్లాడుతూ, ఒక ముందడుగు వేసి డ్రీమ్ ట్రిప్కి వెళ్లిన స్నేహితురాల్లా రాధిక అనిపిస్తుంది. ఆమె థాట్ఫుల్, ఇండిపెండెంట్, ప్రజలతో కనెక్ట్ అవ్వడానికి ఇష్టపడుతుంది. పర్సనల్, రియల్గా అనిపించే కథలను ఆమె చెప్పాలని మేము కోరుకున్నాం అని చెప్పారు. రాధిక ఎలా క్రియేట్ అయింది? Machine learning, natural language processing, generative design వంటి అడ్వాన్స్డ్ ఏఐ టూల్స్ రాధికకు ప్రాణం పోశాయి. ఈ టెక్నాలజీస్ ఆమె అపియరెన్స్, పర్సనాలిటీ డిజైన్ చేశాయి. అలానే క్యాప్షన్స్ రాసే ఎబిలిటీ, ఇమేజెస్ పోస్ట్ చేయడం, ఫాలోవర్స్తో ఆన్లైన్లో ఇంటరాక్ట్ కావడం వంటి సామర్థ్యాలను అందించాయి. హ్యూమన్ ఇన్ఫ్లుయెన్సర్ల తరహాలో రాధిక ప్రయాణానికి డబ్బు ఖర్చు చేయడం, బ్రేక్స్ తీసుకోవడం లేదా షెడ్యూల్ ఫాలో అవ్వడం వంటివి అవసరం లేదు. ఆమె చాలా ఫాస్ట్గా కొత్త కంటెంట్ని క్రియేట్ చేస్తోంది, షేర్ చేస్తోంది. కలెక్టివ్ ఆర్టిస్ట్స్ నెట్వర్క్లోని చీఫ్ రెవెన్యూ ఆఫీసర్ సుదీప్ సుభాష్ మాట్లాడుతూ, రాధికను ఫేక్ చేయడం కష్టం. ఆమె సందర్భాన్ని అర్థం చేసుకుంటుంది, ప్రేక్షకులను ఆకట్టుకునే కథలను చెప్తుంది. బ్రాండ్స్కి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఆమె ఎల్లప్పుడూ ఆన్లో ఉంటుంది, వాళ్ల వాయిస్లతో సింక్లో ఉంటుంది అని చెప్పారు. Radhika speciality. Radhika digital influencer కంటే ఎక్కువ.